అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం ఎనిమిదవ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన మీ యొక్క కోరికలు నెరవేరే రోజనే చెప్పవచ్చు. అదేవిధంగా సందేహాలు తొలగున ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళితే అనుకూల ఫలితాలు కూడా కనిపిస్తాయి. ఉద్యోగంలో లేదా వ్యాపారంలో బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారుల నుంచి నెమ్మదిగా గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థిక విషయాలలో ఖర్చులు కూడా అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. పాత బాకీలు లేదా ఆగిపోయేటువంటి డబ్బు గురించి శుభవార్తలను కూడా వింటారు. కుటుంబం మాటల వలన చిన్న అసంతృప్తి కూడా ఏర్పడవచ్చు, కానీ సహనంతో పరిస్థితి కూడా చక్కబడుతుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరిగి మనసుకు తృప్తి కలిగే సంఘటన కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా అలసట, తలబరువు అనిపించవచ్చు. విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. ఆధ్యాత్మికంగా చింతన ఏర్పడుతుంది. మనసులో లోతైనటువంటి ఆలోచనలు వెళ్తుంది. జీవితం వైపు ఎలా అనేది ముందుకు కొనసాగుతారు. అదేవిధంగా కర్మ, దైవ అనుగ్రహం గురించి ఆలోచిస్తూ గత అనుభవాల నుంచి పాఠాలను నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. భగవంతునిపై విశ్వాసం పెరిగి ఏ పని చేసినా దైవ సంకల్పం అన్న భావన కూడా బలపడుతుంది. ధ్యానం, జపం లేదా పూజ చేస్తే మనసుకు అపూర్వమైనటువంటి శాంతి కూడా లభిస్తుంది. గతంలో ఎదురైనటువంటి కష్టాలకు కారణం ఇప్పుడు అర్థమయ్యే సూచనలు కూడా ఏర్పడడం, ఎవరికైనా సహాయం చేయాలనే తపన కూడా ఏర్పడుతుంది. దానం లేదా సేవ చేస్తే పుణ్యం లభిస్తుంది. ఆధ్యాత్మిక గురువుల మాటలు, పవిత్ర గ్రంథాల చదువు మీ యొక్క దారిని చూపే అవకాశం ఉంటుంది. సన్మార్గంలో ముందుకు నడుచుకునే విధంగా సాగుతారు. అనవసరమైనటువంటి భయాలు, ఆందోళనలను దూరమై అంతరంగిక బలం కూడా పెరుగుతుంది. మొత్తం మీద రేపటి రోజు మానసికంగా దృఢంగా ఉంటారు. భౌతిక విషయాల కంటే ఆధ్యాత్మిక ఉనికిని గుర్తు చేసుకునే రోజునే చెప్పవచ్చు. కుటుంబ సభ్యుల అవసరాలు, వారి అవసరాలపై దృష్టి పెట్టే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా కొంత మానసికంగా భారం అనిపించినా నూతన పద్ధతుల ద్వారా మానసికంగా ముందుకు సాగుతారు.
బాధ్యతల వలన అనుకూలత ఏర్పడుతుంది. పెద్దల ఆరోగ్యం లేదా ఇంటి విషయాలపై నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. మీ యొక్క మాటలకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. కొందరి విషయంలో త్యాగం చేయాల్సి వచ్చినా అది భవిష్యత్తులో సంతోషాన్ని కూడా ఏర్పరుస్తుంది. కుటుంబ శాంతి కోసం మీరు చేసే ఓర్పు, సహనం ఫలిస్తుంది. ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం పెరిగే సూచనలు కూడా ఏర్పడిన పూజ, ప్రార్థన చేస్తే ఐక్యత మరింత బలపడుతుంది. మొత్తం మీద రేపటి రోజు మీ యొక్క కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యతాయుతమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా సమాజంలో మీ యొక్క పాత్ర స్పష్టంగా కనిపించే రోజు. ఇతరుల కష్టాలను అర్థం చేసుకునే మీ యొక్క స్వభావం వలన ప్రజల్లో గౌరవం కూడా పెరుగుతుంది. సామాజిక కార్యక్రమాలలో, సేవా కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క మాటలు లేదా సూచనలు ఎవరికైనా మార్గదర్శకంగా మారుతాయి. కొంతమంది మీ యొక్క సహనాన్ని ఆశ్రయించవచ్చు. మీరు చేసినటువంటి మంచి పనులు కూడా నిశ్శబ్దంగా పేరును తీసుకొస్తాయి. సమాజంలో న్యాయం, సత్యం వైపు నిలబడాలనే భావన బలపడుతుంది. అయితే ఇతరుల మాటలను పట్టించుకోకుండా మీ యొక్క కర్తవ్యంపై దృష్టి పెట్టడం చాలా మంచిది. పెద్దలు లేదా ప్రముఖుల నుంచి గుర్తింపు పొందే సూచన. మొత్తం మీద రేపటి రోజు మీకు అనుకూలంగా ఉండే రోజునే చెప్పవచ్చు. అయితే సమాజంలో మరింత పేరు ప్రఖ్యాతులను పెంచుకునే రోజునే చెప్పవచ్చు. వ్యాపారాన్ని దినదిన అభివృద్ధి కింద కూడా మారుస్తారు. రేపటి రోజు మిశ్రమ ఫలితాలు కూడా అందుకుంటారు. స్పష్టమైనటువంటి ఆలోచనలతో నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకుంటే మంచి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఏర్పడిన అధికార సహకారం లభిస్తుంది. వ్యాపారస్తులకు లాభం మెల్లగా ఏర్పడుతుంది. కొత్త ఒప్పందాలు ఆలోచించి చేస్తారు. ఆదాయం సాధారణంగానే ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించడం, పాత బాకీలను తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో చిన్న మాట అభిప్రాయ భేదాలు రావచ్చు వచ్చు కాబట్టి శాంతంగా వ్యవహరిస్తే సమస్యలు త్వరగా పరిష్కరం పరిష్కరించుకుంటారు. ప్రేమ జీవితం బాగుంటుంది. భాగస్వామితో మనస్పర్ధలు దూరమై పరస్పర అవగాహన కూడా పెరుగుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అన్వేషించి దినదిన ఆర్థిక అభివృద్ధిని కూడా ఏర్పరచుకుంటారు. ఉద్యోగస్తులకు పనిలో బాధ్యతలు పెరిగినా మీ యొక్క క్రమశిక్షణ వలన అధికారుల మెప్పును కూడా ఏర్పరచుకుంటారు. వ్యాపారంలో కొత్త ఆలోచనలను అమలు చేయటానికి మంచి రోజునే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించాలి. పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. రేపు మీ యొక్క ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆచితూచి ముందుకు సాగాలి. అదేవిధంగా రేపు క్రమశిక్షణ, ప్లానింగ్ కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా మీ యొక్క తెలివితేటలతో వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు లాభాన్ని తీసుకువస్తాయి. కానీ భాగస్వామ్య